అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను మన రాష్ట్ర బడ్జెట్ కేటాయించడం జరిగింది. అసెంబ్లీలో మనకు ఈ సంక్షేమ పథకాల గురించి కానివ్వండి, లేకుంటే కనుక రాష్ట్ర అభివృద్ధి కోసం కానివ్వండి, రాష్ట్ర బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. అంటే కనుక సంక్షేమ పథకాలు ఇటు అభివృద్ధికి మన దేశానికి రెండు కళ్ళ లాంటివి కాబట్టి మనకు ఈ సంక్షేమ పథకాల గురించి మనం మాట్లాడుకుందాము. అయితే కనుక ఈ సంక్షేమ పథకాల గురించి మనకు అమలు కావాలంటే కనుక ఇంతవరకు సూపర్ సిక్స్ పథకాలు కానివ్వండి, రైతులకు సబ్సిడీ పథకాలు కానివ్వండి, ఇటువంటివన్నీ మనకు ఇంకా అమలు కాలేదు. అమలు కావడానికి దానికి దానికి తగినటువంటి బడ్జెట్ కావాలి కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశంలో బడ్జెట్ కేటాయించడం జరిగింది. కాబట్టి మనకు తొందరలో ఈ సంక్షేమ పథకాలు అనేది అమలు కావడం జరుగుతుంది. అంటే కనుక మీరు ఎగ్జాంపుల్గా ఒక పింఛన్ తీసుకోండి. పింఛన్కి సంబంధించినటువంటి సైట్ ఎక్కడ ఓపెన్ కాలేదు. కొత్త పింఛన్లు, పాత పింఛన్లే మనకు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి కొత్త పింఛన్లు ఇవ్వాలంటే వాటికి సంబంధించినటువంటి అమౌంట్ కావాలి కాబట్టి ఇప్పుడు ఈ బడ్జెట్ అనేది కేటాయించడం జరిగింది. కాబట్టి మనకు తొందరలో ఇటువంటి సంక్షేమ పథకాలన్నీ తొందరలో అమలు కావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక సంక్షేమ పథకం గురించి మాట్లాడుకుంటే కనుక తల్లికి వందన పథకం. తల్లికి వందన పథకం అమలు కావాలంటే ఖచ్చితంగా అపార కార్డు నమోదు ప్రక్రియ పూర్తి కావాలి. మరి అపార కార్డు నమోదు ప్రక్రియ పూర్తి కావాలంటే కనుక మన రాష్ట్రంలో ఇది గందరగోళంగా తయారైంది. అంటే ఎందుకు గందరగోళంగా తయారైంది అంటే కనుక ఆధార్ కార్డులో ఒక పేరు, సర్టిఫికెట్లో ఒక పేరు, అంటే కనుక స్పెల్లింగ్ మిస్టేక్ ఉండొచ్చు, లేకుంటే కనుక ఇంటి పేరుతో స్పెల్ ఇంటి పేరు తప్పు ఉండొచ్చు, ఏదో బై డిఫాల్ట్గా ఏదో ఒకటి తప్పు అయితే ఉండడం జరుగుతూ ఉంది. అలాగనే పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ కూడా తప్పు ఉంది. వీటన్నిటికీ సవరించుకోవడానికి మనకు విద్యార్థులకు చాలా ఇది అపార కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. అంటే కనుక మీరు బాగా గమనించినారు లేదో, ఏదో ఒక పేపర్లో రోజు ఒక పేపర్లో ఈ అపార కార్డు గురించి ఒక ఆర్టికల్ అయితే రావడం జరుగుతూ ఉంది. ఎందుకు ఈ ఆర్టికల్ రావడం జరుగుతూ ఉంది అంటే కనుక మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి ఇది అపార కార్డు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి స్టూడెంట్కు లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుంది ఈ అపార కార్డు. ఒక మనకు ఆధార్ కార్డు ఏ విధంగా ఉపయోగపడుతుందో స్టూడెంట్కి కూడా అదే విధంగా అపార కార్డు ఉపయోగపడుతుంది. ఈ అపార కార్డు అనేది ఒక్కసారి నమోదు ప్రక్రియ పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ చేసుకోవడానికి ఉండదు. కాబట్టి వీళ్ళు పదే పదే చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి ఒకసారి చెప్తాను. నేను గతంలో కూడా చెప్పడం జరిగింది ఈ సమస్యలు అయితే ఉన్నాయని చెప్పి. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తాను, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ కాబట్టి. ఈ పర్మనెంట్ కోసము పాఠశాల విద్యాశాఖలో రికార్డులే మారుస్తున్నారు ఈ అపార కార్డు కోసము. ఓకేనా? వచ్చేసి ఈ అపార కార్డు నమోదు ప్రక్రియ పూర్తి కావాలంటే ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కలిగి ఉండాల్సిందే. ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కలిగి ఉండాలంటే కనుక ఇప్పుడు ప్రజెంట్ కొద్దిమందికి ఉంది, కొద్దిమందికి లేవు. మరి బై మిస్టేక్ ఏదైనా పొర పేరు పొరపాటు ఉన్నా, లేకుంటే ఏదైనా పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ తప్పు తప్పు ఉన్నా కూడా ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. మరి ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కలిగి ఉండాలంటే నేను ఎన్నోసార్లు చెప్పిన, లేట్ బర్త్కు అప్లై చేసుకోండి, ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. గ్రామ వార్డు సచివాలయంలో కానివ్వండి, లేకుంటే కనుక ఇటు మీ సేవ సెంటర్లో కానివ్వండి, వెళ్ళి అప్లై చేసుకున్నారంటే ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. కాబట్టి ఈ date of birth certificate apply చేసుకోవడానికి మనకు అవకాశం ఉంది. టూ వచ్చేసి బయట కొద్దిమంది కొద్దిమంది కేంద్రాలు వచ్చేసి Fake date of birth certificate అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి fake date of birth certificate మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే కనుక ఒక పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ, వికలాంగుల సదరం సర్టిఫికేట్ కానీ ఇటువంటి వాటికన్నిటికీ కింద క్యూఆర్ కోడ్ ఇస్తాడు. అంటే కనుక మీ మొబైల్లో స్కాన్ చేసినారంటే ఆటోమేటిక్గా మీ మీ మొబైల్లోనే డౌన్లోడ్ అవుతుంది. వాళ్ళు ఇచ్చేటువంటి సర్టిఫికేట్లో కింద క్యూఆర్ కోడ్ ఉండదు, దానికి ఎటువంటి క్యూఆర్ కోడ్ ఉండదు. దాని విధంగా మీరు పొరపాటుగా మీరు ఆధార్ కార్డులో ఏదైనా డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవాలన్నా, పేరు మార్చుకోవాలన్నా ఆ సర్టిఫికేట్ పెట్టి మీరు మార్చుకున్నారనుకో రేపొద్దున సమస్యలు అనేది ఎదుర్కోవాల్సిందే సార్. ఎటువంటి సమస్యలు అనేది మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇచ్చినటువంటి సర్టిఫికేట్ అయితే మీరు పెట్టి ఏదన్నా తప్పులు ఉంటే ఆధార్ కార్డులో మార్చుకుంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. ఇటువంటి ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి మీరు మార్చుకున్నారంటే కనుక రకరకాల సమస్యలు అయితే ఎదుర్కోవాల్సింది వచ్చేది ఫ్యూచర్లో. ఓకేనా? కాబట్టి వీళ్ళు ఒక వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు ఐదు వేల వరకు అయితే తీసుకుంటున్నారు. కానీ అటువంటి దానికి మీరు నమ్మద్దు. ఈజీగా మీకు ఈ లేట్ బర్త్ అనేది సచివాలయం కానీ, మీ సేవ సెంటర్లు కానీ, సిఎస్ సెంటర్లు కానీ వెళ్ళి అప్లై చేసుకోండి. ఈజీ ప్రాసెస్లో అయిపోతాయి. ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ మీకు ఫ్యూచర్లో ఎప్పుడే కానీ ఉపయోగపడుతుంది. ఓకేనా? టూ వచ్చేసి ఈ అపార కార్డు నమోదు ప్రక్రియ పూర్తి అయిపోయిన తర్వాత మనకు వచ్చేసి ఈ తల్లికి వందన పథకం అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. ఈ అపార కార్డు నమోదు ప్రక్రియలో మీరు అందరూ గందరగోళం పడాల్సిన అవసరం లేదు. అన్నీ కరెక్ట్గా ఉండాల్సిన అన్నీ కరెక్ట్గా ఉంటే అవసరం లేదు. కేవలం ఆధార్ కార్డులో ఒక పేరు, సర్టిఫికేట్లో ఒక పేరు, లేక ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ ఒక విధంగా, లేకుంటే సర్టిఫికేట్లో ఒక విధంగా ఉంటేనే మీరు ఏదైనా పరిష్కార మార్గం చేసుకోవాలి. కానీ అన్ని మీరు అన్ని కరెక్ట్గా ఉంటేనే ఏం అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొద్దిమంది అన్ని కరెక్ట్గా ఉన్న వల్ల అవసరం లేదు. Just date of birth certificate, date of birth పేరు తప్పున్న వాళ్ళు అయితే కనుక ఈ బర్త్ సర్టిఫికేట్ అయితే అప్లై చేసుకోండి. ఓకేనా? ఇది ఓవరాల్గా మనకు ఈ అపార కార్డు గురించి అయితే కనుక మన పేపర్లో అయితే ఆర్టికల్ రావడం జరిగింది. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.